పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి, ఆదోని మండలానికి, ఆదోని మండలానికి, ఆదోని మండలానికి, పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి, పెద్దతుంబళం గ్రామానికి.
పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని, ఆదోనిని, ఆదోనిని, పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని,
పెద్దతుంబళం గ్రామాన్ని, పెద్దతుంబళం గ్రామాన్ని.
ఇప్పుడు ఇది ఇచ్చిన తర్వాత అందరూ ఇప్పుడే చెప్పండి, అందరూ ఒక మకం ముందుకు వస్తారు, వెనక ముందు మిస్ అయిపోతుంది. ఇప్పుడు చె- ఇప్పుడు చెప్పండి. ఆ.
స్టాప్ కరో.